జై శ్రీమన్నారాయణ. మీ Srivaridasudu. అయితే మనము ఈ యొక్క కార్తీక పురాణంలో భాగంగా ఇరవై ఆరో అధ్యాయము గురించి తెలుసుకుందాం. దుర్వాస మహర్షుని గురించి. ఆయన అంబరీషుడి దగ్గరికి వెళ్ళి, దుర్వా నువ్వు ఓ దుర్వాస, నువ్వు వెళ్ళి అంబరీషుడినే శరణాగతి కోరుకో అని చెప్పి శ్రీహరే చెప్పారు స్వయంగా. అంటే భక్తుడు అంటే అంత ప్రీతి కాబట్టి కాబట్టి ఆ ఆఖ్యానం పూర్తిగా వినేద్దాం. ఓ దుర్వాస మునీంద్ర, నువ్వు అంబరీషునికి ఇచ్చిన శాపము మేలునే కలిగిస్తుంది. నీ వాక్కు వ్యర్థం కానివ్వకూడదు అని ఆ పది జన్మలను నేనే ఎత్తాలని నిర్ణయించాను. నువ్వు వెంటనే అంబరీషుని దగ్గరకు వెళ్ళు. తనక తనకి అకారణంగానే నీకు ప్రాణాంతకమైన కష్టం వచ్చిందని, జరిగిన నా నా తొందరపాటుకి విచారిస్తున్నానని మొరపెట్టుకో. అప్పుడు అంబరీషుడు వలననే నీకు మేలు కలుగుతుంది అన్నాడు శ్రీహరి. ఘటనా ఘటన సమర్థుడైన శ్రీహరి ఆదేశం ప్రకారం సుదర్శనం వెంట తరుముకుంటూ వస్తుంది దుర్వాసుడిని. అంటే శ్రీహరి యొక్క ఆదేశం, ఆయన యొక్క సలహా ప్రకారం దుర్వాస మహర్షి అంబరీషుడి దగ్గరికి వెళ్తున్నాడు. ఈ లోపల ఈ యొక్క సుదర్శన స్వామి వారు సుదర్శన చక్రం ఆ దుర్వాస మహర్షిని తరుముకుంటూనే వస్తున్నది. అయితే అది చూసి అంబరీషుడు తన వలననే మహర్షికి ప్రాణభయం కలుగుతోంది అని విచారిస్తున్నాడు. బ్రాహ్మణునకు ఆపద కలిగించడం శ్రేయస్కరం కాదు అని, ధర్మం కాదని, విప్రుని హింసించేవాడు, విప్రుని హింసింపజేసేవాడు బ్రాహ్మణ హంతకులే అయిన బ్రాహ్మణ హంతకులే అని ధర్మశాస్త్రములు చెబుతున్నాయి. అంటే విప్రుణ్ణి ఏదో మాట అనడం, అంటే బ్రాహ్మణుని ఏదో ఒక మాట అనడం, ఏదో విధంగా హింసించడం, హింసింప చేయడం, ఇబ్బంది పడేలా ప్రవర్తించడం, అది కూడా బ్రహ్మహత్యాపాతకమే అని చెప్పేసి ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి అని అంబరీషుడు చెప్తున్నాడు. అది అక్కడ విప్రుని తరిమిన వాడు, విప్రుని హత్య చేయించిన వారు హంతక పాతకానికి గురికాక తప్పదు. దుర్వాస మహర్షి నా కారణంగానే ప్రాణభయంతో అల్లాడిపోతున్నాడు. తిండి తిప్పలు లేక అలమటించిపోతున్నాడు. కర్తవ్యం తెలియక కలవరపడిపోతున్న పరమ నిష్ఠాగరిష్ఠుడు, యోగ సంపన్నుడు, నైష్టికుడు అయిన బ్రాహ్మణ శ్రేష్ఠునికి నా మూలంగా కష్టం కలిగిందని బాధపడుతూ అంబరీషుడు హరిని ధ్యానిస్తూ కలవరపడుతున్నాడు. ఆ సమయంలోనే దుర్వాసుడు అంబరీషుడి దగ్గరకు వచ్చి, శరణు అంబరీష శరణు, నువ్వు మాత్రమే నన్ను ఈ సుదర్శన చక్రం బారి నుండి రక్షించగల సమర్థుడివి అంటూ ప్రార్థించాడు. గోబ్రాహ్మణేభ్య శుభం శుభమస్తు నిత్యం అన్న సూక్తిని గుర్తు చేస్తున్నాడు అంబరీషుడు. తనకు అహంకా తనకు అపకారం చేసిన వాడికైనా అపకారం తలపెట్టకూడదన్న చిన్న సుమతీ శతక పద్యాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. గోవులు బ్రాహ్మణులు నిరంతరం అందరి చేత రక్షింపబడాలి అన్న విషయం సూచిస్తున్నది ఈ అధ్యాయము. ఇరవై ఆరో అధ్యాయం సమాప్తమైంది. ఈ అధ్యాయంలో మనం తెలుసుకోండి, మీరు ఆల్రెడీ మహర్షులు చెప్పిన మాట విన్నారు. గోవులు బ్రాహ్మణులు అంటే చతుస్సాగర పర్యంతం, నాలుగు సముద్రాలు అటువైపైనా ఇటువైపైనా మధ్యలోనైనా ఎక్కడైనా కూడా మీకు ఆవులు బ్రాహ్మణులు ఎక్కడైతే రక్షింపబడతారో, ఎక్కడైతే వారు సంతోషంగా ఉంటారో ఆ ఊరు ఎప్పటికీ సుభిక్షంగా ఉంటుంది అని ఇక్కడ ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి అని చెప్పేసి అంబరీషుడు చెప్పడం జరిగింది. కాబట్టి అగ్నిష్కారణంగా ఏదో ఒక రూపంలో ఏదో ఒక కారణంతో చెప్పి ఏదో ఒక మనుషులను బాధ పెట్టకుండా మానసికంగా కూడా మనం చేత్తో చేసి ఒక ఒక చేత్తో కొట్టడం అనేది మనకి తప్పుగా అనిపిస్తుంది. కానీ ఒక మాట తెలిసి తెలియకుండా ఒక మాట టక్కుమని వదిలేసిన తర్వాత మనస్సు లోపల ఎంత బాధ, వ్యగ్రతకు గురై ఎంత బాధ చెందుతుందో అది చాలామందికి తెలిసిన విషయమే. కానీ కొట్టడం కన్నా కూడా ఎక్కువ మాట వదలడం, దురుసు మాట. అందుకనే మనం హనుమంతు హనుమంతుణ్ణి చూడండి, అందరూ పూజిస్తూ ఉంటారు. హనుమంతుడిని పూజించేవారు చాలామంది హనుమద్ ఉపాసకులకు మీరు చూసినట్లయితే మాట్లాడరు, ఎక్కువ మాట్లాడరు. వాళ్ళు ఎక్కడెక్కడ అవసరమో అక్కడక్కడే మాట్లాడతారు. ఎందుకంటే హనుమత్ ఉపాసన చేసిన వారికి ఆ యొక్క ఆ బుద్ధి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, మాట్లాడరు. ఎందుకంటే హనుమంతుడు కూడా ఎక్కడ ఏ పరిస్థితుల్లో అవసరమో ఆ ఒక్క కొలత కొలమానం ప్రకారం అంతే మాట్లాడతారు. ఎందుకంటే మాట చాలా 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 పవిత్రం. దానివల్ల ఎన్నో గొడవలు అవుతాయి, దానివల్ల ఎన్నో మంచి పనులు జరుగుతాయి. ఈ యొక్క మాట ఏదైతే ఉందో, ఇప్పుడు సుగ్రీవుడు కూడా సుగ్రీవుణ్ణి వాలి వాలి తరుముతుంటే సుగ్రీవుడు వెనకాతల ఆయన యొక్క మంత్రుల్లో ఒకరైన హనుమంతుడు కూడా పరిగెడుతూ సుగ్రీవుడితో పాటు తిరిగారు. కానీ ఒకానొక సందర్భంలో ఇగో ఈ ఈ యొక్క పర్వతం మీద కనుక మనం కూర్చుంటే వాలి మాత్రం అక్కడికి రాలేడు అనే విషయం సుగ్రీవుడికి తెలియదు. కరణ అక్కడ కిష్కిందలో ఆ ఋష్యమూక పర్వతం మీద గనక కూర్చుంటే, అక్కడ ఉంటే గనక అక్కడికి వాలి రాలేడు, ఎందుకంటే వాలికి శాపం ఉంది, ఆ పర్వతం దగ్గరికి వస్తే మాత్రం చనిపోతాడని చెప్పి మహర్షులు శపించారు అని చెప్పేసి విషయం సుగ్రీవుడికి తెలియక తిరుగుతాడు.
ప్రపంచం ముల్లోకాలు తిరుగుతూ ఉంటాడు, భూమండలం అంతా ప్రదక్షిణ చేస్తూ ఉంటాడు వాలి తిరుగుతూ ఉంటే. ఒక సందర్భంలో ఆయన వెనకాతల హనుమంతుడు కూడా తిరుగుతారు కదా. ఒకనొక సందర్భంలో ఏదైనా సలహా ఇవ్వి హనుమ, ఎక్కడైనా ప్ర-, ప్రశాంతంగా ఉండేలాగా ఒక సలహా ఇవ్వి అని చెప్పేసి సుగ్రీవుడు అడిగితే సుగ్రీవరాజు అప్పుడు చెప్తాడు, మనకి కిష్కింద దగ్గరలోనే ఋష్యముఖ పర్వతం మీద కనుక మనం ఉంటే అక్కడికి వాలి రాడు. మరి ఎంతో ఇంతకు ముందు ఎందుకు నువ్వు చెప్పలేదు అంటే మీరు అడగలేదు, నేను చెప్పలేదు. అలాగా అంటే ఈ అవసరాన్ని బట్టి, అంటే అవసరాన్ని అవసరానుకూలం మాట్లాడాలి. కాబట్టి ఇక్కడ ఈ, ఈ అధ్యాయం నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే మాట విసురుదల అది లేకుండా ప్రశాంతంగా మనం ఉండాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క అధ్యాయం తెలుసుకున్నాం. జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారిదాసు.